ఈ వీడియోను అందరూ చివరి వరకు చూడండి. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన Allah పేరుతో. నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను. ఆయతు నెంబర్
149. ومن حيث خرجت فول وجهك شطر المسجد الحرام وإنه للحق من ربك وما الله بغافل عما تعملون.
ఆయతు నెంబర్ 149. నీవు ఎక్కడి నుంచి బయలుదేరినా నమాజు కోసం నీ ముఖాన్ని మసీద్ హరాం వైపునకు త్రిప్పు.
ఆయతు నెంబర్.
ఇదే నీ ప్రభు తరపు నుండి వచ్చిన సత్యం. మీరు చేసేదంతా Allah కు తెలియకుండా లేదు. ఆయతు నెంబర్
150. ومن حيث خرجت فول وجهك شطر المسجد الحرام وحيث ما كنتم فولوا وجوهكم شطره لئلا يكون للناس عليكم حجة إلا الذين ظلموا منهم فلا تخشوهم واخشوني ولأتم نعمتي عليكم ولعلكم تهتدون.
ఆయతు నెంబర్ 150. ఏ స్థలం నుంచి నీవు వెడలినా నీ ముఖాన్ని మసీద్ హరాం వైపునకు త్రిప్పు. మీరు ఎక్కడ ఉన్నా సరే మీ ముఖాలను దాని వైపునకే తిప్పండి. జనులు మీతో వాదులాడుటకు దిగకుండా ఉండడానికి ఇలాగే చేయండి. వారిలోని దుర్మార్గులకు వారు ఎలాగూ రాద్ధాంతం చేసేవారే. అంత మాత్రాన మీరు వారికి భయపడకండి, నాకు మాత్రమే భయపడండి. నేను నా అనుగ్రహాన్ని మీపై సంపూర్తి గావించడానికి, మీరు సన్మార్గగాములు అవటానికి. కిబ్లా వైపుకు ముఖం తిప్పుకోండి అన్న ఆజ్ఞ 1, 2 కాదు 3 సార్లు చెప్పబడింది. దీన్ని బట్టి ఈ విషయానికి ఎంత ప్రాముఖ్యం ఉందో అర్థమవుతుంది. అసలు విషయం ఏమిటంటే ముస్లింలకు ఇది తొలి నస్ఖ్ అనుభవం. అంటే కొనసాగుతున్న ఒక ఆనవాయితీ మారటం ముస్లింలకు ఇదే మొదటిసారి. ఈ ఆనవాయితీ మార్పు వల్ల కలిగే మానసిక తటపటాయింపును దూరం చేసే ఉద్దేశంతో ఇలా చెప్పబడి ఉండవచ్చు. లేక అనేక అనివార్య పరిస్థితుల దృష్ట్యా కూడా పదే పదే ఈ విషయం పునరావృతం అయి ఉండవచ్చు.
కాబా గృహం తమ కిబ్లాగా ఉంటే బాగుంటుందన్న కోరిక Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం ఆంతర్యంలో జనించింది. ఇదొక కారణం. దానికి ఒకసారి ఫసల్లి వజహక సతరల్ మసీదిల్ హరాం అని చెప్పబడింది. ఏ సైద్ధాంతిక సమాజానికైనా తమ జీవన విధానానికి, ఆరాధనా రీతులకు ఒక కేంద్ర స్థానం ఎంతైనా అవసరం. ఇది మరొక కారణం. అందుకని ఇక్కడ మరొకసారి ఫసల్లి వజహక సతరల్
మస్జిదిల్ హరాం.
అని అనబడింది. కిబ్లా మార్పుపై వ్యతిరేకుల, ప్రతికూలుర విమర్శకుల నోళ్లు మూయించడం కూడా అవసరమే. ఇది ఇంకో కారణం. అందుకని ఇక్కడ కూడా మరోమారు ఆ వాక్యం పునరావృతం అయ్యింది. ఫతహుల్ ఖదీర్ అంటే ముస్లింల కిబ్లా కాబా గృహం అయి ఉన్నప్పటికీ వీళ్ళు బైతుల్ మఖ్దీస్ వైపుకు తిరిగి నమాజు చేస్తున్నారేమిటి అన్న ప్రశ్నను గ్రంథవహులు లేవనెత్తి గొడవ చేయకుండా ఉండేందుకు గాను ముందుగానే ఈ విధంగా ఆదేశించడం అయ్యింది అని భావం. ఇక్కడ జలము అంటే వైరభావము కలవారని అర్థం. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఖిబ్లా కాబా గృహమేనని తెలిసి కూడా గ్రంథం కలవారిలోని విరోధులు బుద్ధిపూర్వకంగా ఏదో ఒకటి అంటారు. బైతుల్ మఖ్దీస్ దిశ నుండి మరలిపోయి ఈ ప్రవక్త ఎట్టకేలకు తమ తాత ముత్తాతల ధర్మం వైపుకే మొగ్గిపోయాడని అక్కసును వెళ్ళగక్కుతారు. మరికొంతమంది విద్వాంసుల దృష్టిలో ఇక్కడ జలము అంటే ముష్రికులు అని భావము. దుర్మార్గులకు భయపడకండి అంటే ముష్రికులు అనే మాటలను పట్టించుకోకండి. Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం ఆఖరికి మా ఖిబ్లా వైపుకు అభిముఖం అయిపోయాడు. కొన్నాళ్ళు పోతే మా పూర్వీకుల ధర్మాన్ని కూడా అవలంబిస్తాడు అని ముష్రికులు చంకలు గుద్దుకుని మరీ చెప్పుకున్నారు. దానిపై Allah ముస్లింలను ఉద్దేశించి, మీరు నాకు మాత్రమే భయపడండి, నేనిచ్చిన సూచనలను నిర్భయంగా అమలు చేయండి అని ఓదార్చాడు. ఖిబ్లా మార్పును అనుగ్రహాల పరిపూర్తిగా, సన్మార్గ భాగ్యానికి ప్రతీకగా అభివర్ణించాడు. దైవాదేశాలను శిరసావహించే మనిషి సదా గౌరవ పురస్కారాలకు అర్హుడవుతాడని, సన్మార్గ భాగ్యం కూడా అతన్ని వరిస్తుందని స్పష్టం చేశాడు.
Ayat number 151. كما أرسلنا فيكم رسولا منكم يتلو عليكم آياتنا ويزكيكم ويعلمكم الكتاب والحكمة ويعلمكم ما لم تكونوا تعلمون.
ఆయత నంబర్ 151. అదేవిధంగా మేము మీ వద్దకు స్వయంగా మీలో నుండే ఒక ప్రవక్తను నియుక్తం చేసి పంపాం. అతడు మీకు మా వాక్యాలను చదివి వినిపిస్తున్నాడు, మిమ్మల్ని పరిశుద్ధుల్ని చేస్తున్నాడు, మీకు గ్రంథ జ్ఞానాన్ని, వివేకవంతమైన విషయాలను బోధిస్తున్నాడు, ఇంకా మీకు తెలియని విషయాలను నేర్పుతున్నాడు. అరబీ మూలంలో కమా అనే పదం వచ్చింది. అంటే అదే విధంగా అని అర్థం. ఈ పదానికి వెనుకటి వాక్యంతో సంబంధం ఉంది. ఈ ఆయతుకు భావం ఏమిటంటే, ఇంతకుముందు మీలో నుంచే ఒక ప్రవక్త ప్రవహింపబడ్డాడు. ఆ ప్రవక్త మీకు దివ్య వచనాలను వినిపిస్తున్నాడు, మిమ్మల్ని పరిశుద్ధపరుస్తున్నాడు, మీకు గ్రంథాన్ని వివేకాన్ని బోధిస్తున్నాడు, మీకు తెలియని విషయాలను నేర్పుతున్నాడు. ఇది మీ కొరకు ఒక మహాభాగ్యం, ఓ గొప్ప వరం. మీకు ఆ వరం ఎలా లభించిందో అదేవిధంగా ఈ పరిపూర్ణ అనుగ్రహం, సన్మార్గ సద్బుద్ధి మీకు ప్రాప్తించాయి.
Ayat number 152. فاذكروني أذكركم واشكروا لي ولا تكفرون.
ఆయత్ నెంబర్ 152. అందుకే మీరు నన్ను స్మరించండి, నేను మిమ్మల్ని జ్ఞాపకం ఉంచుకుంటాను. నాకు కృతజ్ఞులై ఉండండి, కృతజ్ఞతకు పాల్పడకండి. కాబట్టి మీరు ఈ అనుగ్రహ భాగ్యాలకు ప్రతిగా నన్ను ధ్యానించండి, నా నామస్మరణ చెయ్యండి, నా పవిత్రతను కొనియాడండి, నన్నే స్తుతించండి. ఈ వరాలను సద్వినియోగం చేసుకుంటూ కృతజ్ఞులై మెలగండి. కృతజ్ఞతాభావం పెరిగిన కొద్దీ మీ అనుగ్రహాలు మీ పాలిట శుభకరంగా పరిణమిస్తాయి. మీ జీవితాలలో సుఖశాంతులు వెల్లువిరుస్తాయి. అందుకే మీరు నేను చేసిన మేలును మరవకండి. కృతజ్ఞత వైఖరికి ఒడిగట్టిన వారిని Allah ఈసడించుకుంటారు. లయిన్ షకర్తుం ల అజీదన్నకుం వలయిన్ కఫర్తుం ఇన్న అజాబీ లసదీద్. ఇబ్రాహీం 7 అన్న Quran వాక్యం ఇక్కడ గమనార్హం.